కాస్తకూడా నమ్రతా మర్యాద లేదమ్మా ఎలా పెంచుతారో ఏమో అడిగిన దానికి పుల్లవిరిచినట్లు సమాధానాలు చెప్తుంటారు ఈ కాలం పిల్లలు ఏం నేర్చుకుని వస్తారో మూతి మూడు వంకర్లు తిప్పుతూ జనాంతికంగా మాట్లాడుతోంది మహాలక్ష్మమ్మా ఎవరినే అమ్మా శ్లేషార్థాలతో ఆడుకుంటున్నావు అప్పుడే ఇంట్లోకి వచ్చిన కొడుకును చూసి గతుక్కుమంది మహాలక్ష్మమ్మా శృతిని గురించిలేరా ఏదో గుర్తుకు వచ్చి అనుకుంటున్నాను సరేలే ఎవరి గురించి అయితే నాకెందుకుగాని నా కాఫీ నాకిచ్చై నాటకీయంగా అంటూ తన రూములోకి వెళ్లాడు మంచంమీద కూర్చున్న స్వాతి కళ్లలో నీళ్లు ఉబుకుతున్నాయి సుధీర్ను చూసి ముఖం పక్కకు తిప్పుకుంది కన్నీళ్లు కనిపించకుండా సుధీర్ ఫ్రెష్ అయి వచ్చి స్వాతికి ఎదురుగా కూర్చున్నాడు చుబుకం పట్టి బతిమాలుతూ అమ్మ మాటలు పట్టించుకోకు స్వాతి ఆవిడ ఎప్పుడూ ఎదుటివారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది నిజంగా నీలో తప్పు ఉండికాదు అనడం ఆమె మానియా అంతే అందుకే నువ్వు పట్టించుకోవద్దు అంటాను తలుపి కళ్ళు తుడుచుకుని లేచింది స్వాతి స్వాతి పెద్ద కలివిడిగా ఉండదు అడిగిన వాటికి సమాధానాలు చెబుతుంది చొచ్చుకుపోయి గలగల మాట్లాడటం చేతకాదు అన్ని పనులూ వచ్చు తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తుంది ఎవరైనా అనవసరంగా మాట అంటే చాలా రోషపడుతుంది బాధపడుతుంది పుట్టింట్లో కూడా అంతే ఊహ తెలిసినప్పటి నుండి అమ్మానాన్నల చేత ఒక్క మాట కూడా అనిపించుకోలేదు పద్ధతిగా ఉంటుంది అందరూ స్వాతి బంగారు తల్లి స్వాతిముత్యమే అంటారు మితభాషి తనకు నచ్చితే స్మితభాషి కూడా పెళ్లై నాలుగు నెలలు అవుతోంది సుధీర్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తాడు స్వాతికి బీటెక్ అయిపోగానే మంచి సంబంధం అని పెళ్లి చేశారు సుధీర్ కు ఒక తమ్ముడు చెల్లి ఉద్యోగం ఇష్టముంటే చెయ్యి లేకపోతే బలవంతం లేదు అన్నారు అత్తారింటికి వచ్చిన రెండు నెలల్లోనే అత్తచుక్కలు చూపిస్తోంది ఏదో ఒక వంక పెట్టి సూటిపోటి మాటలంటుంది తనను పరోక్షంగా అంటుంది కూతురు శృతినైతే డైరెక్టుగానే వాయిస్తుంటుంది ఆ పిల్ల లెక్క చెయ్యదు ఎక్కడివక్కడ పోతుంటుంది స్వాతి ఇల్లంతా నీట్గా సర్ది పెడుతుంటుంది శృతికి వదిన స్వాతి అంటే చాలా ఇష్టం అమ్మ తనను తిట్టినా ఊలుకుంటుందిగాని స్వాతినేదైనా అంటే అస్సలు ఒప్పుకోదు మరిది సురేష్ కూడా వదినంటే చాలా గౌరవంగా ఉంటాడు ముగ్గురూ దగ్గర దగ్గర ఒకే వయసు వాళ్లవడంతో కబుర్లు చెప్పుకోవడం ఏవైనా గేమ్స్ ఆడుకోవడం చేస్తుంటారు స్వాతి పెద్దగా మాట్లాడదు అన్నాచెల్లెళ్ల కబుర్లు ఎంజాయ్ చేస్తుంటుంది మహలక్ష్మమ్మకు ఇది సుతరాము ఇష్టముండదు కోడలు రిజర్వుడుగా ఉంటుందని పొగరు అని ఆమె భావన స్వాతిలో ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటుంది సరిగ్గా సమాధానం చెప్పదని దెప్పుతుంటుంది ఆవిడ అలా మాట్లాడుతుంటే స్వాతి భరించలేకపోతోంది బాధతో కోపంతో ఉక్కిరిబెక్కిరవుతోంది ఆ మాట్లాడి ఒక మాట కూడా మానేసి అయిపోతోంది స్వాతికి అత్తగారు పెట్టే నస విసుగొస్తోంది ఉద్యోగం వెతుక్కుని బయటికెళితే ఈ గొడవ వదులుతుందని జాబ్స్కు అప్లై చేయడం మొదలు పెట్టింది ఆ రోజు సుధీర్ తోడురాగా ఇంటర్వ్యూకెళ్లింది స్వాతి తీరా లోపలికెళ్లే సమయానికి తల తిరిగి వాంతి చేసుకుంది సుధీర్ కంగారు పడిపోయి అటునుండటే హాస్పిటల్కు తీసుకెళ్లాడు లేడీ డాక్టర్ చెక్ చేసి స్వాతి ప్రెగ్నెంట్ అని చెప్పింది ఇక ఆరోజు ఇంటిల్లిపాదికి ఆనందం అవధులు దాటింది శృతి స్వీట్లు పంచి సెలబ్రేట్ చేసింది మహలక్ష్మమ్మ కోడలిని కాలు కదపనీయకుండా టైముకు భోజనం ఇష్టమైనవన్నీ అడిగిచేసి తినిపించడం చేస్తోంది అంతటితో ఊరుకుంటుందా అన్నీ తను చెప్పినట్లే చేయాలి తను పెట్టినట్లే తినాలి కూర్చోకూడదు నిలబడకూడదు సహించకపోయినా తిని తీరాలి తినకపోతే బిడ్డ ఎలా ఎదుగుతుంది అంటూ సతాయింపు ఆమె అతి జాగ్రత్త భరించడం కూడా కష్టమే అయింది స్వాతికి సురేష్ శృతీవదినను అపురూపంగా చూస్తున్నారు స్వాతికి ఇదో సరికొత్త అనుభవంలా ఉంది ఉద్యోగం సద్యోగం అటకెక్కాయి మొదటి నుండి స్వాతికి ఉద్యోగం చేయాలని పెద్ద ఇంట్రెస్టు లేదు మూడో నెలలో స్వాతి పుట్టింటికి పోయి వచ్చింది ఏడో నెలలో సీమంతం చేసి పులిటికి తీసుకెళ్లారు యాస్టరిస్క్ యాస్టరిస్ యాస్టరిస్క్ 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 స్వాతికి బాబు పుట్టాడు అందరూ స్వాతి పుట్టింటికి వెళ్లి బారసాల చేసుకుని వచ్చారు బాబు నెత్తుకుని సారెతో వచ్చింది స్వాతి మూడవ నెల వెళ్లేలోపు సురేష్కు ఈ లోపల కొన్ని సంబంధాలు చూశారు చివరకు వాళ్లుండే సిటీలోనే అమ్మాయి కుదిరింది అందరంగ వైభవంగా పెళ్లి జరిగింది అమ్మాయి తరఫు వారికి ఫ్యాషన్లు బాగా ఎక్కువ కింద చూపులేదు హైఫైగా ఉన్నారు వాళ్లే నాగరికత తెలిసినవారన్నట్లు పెద్ద బిల్డప్ ఊర్లోనే కాబట్టి పెళ్లైన వారంలోపల ఒకరోజు వారిని భోజనానికి ఆహ్వానించారు అన్నీ తెప్పించిన బాపతే వడ్డనకు స్పూన్లు గిన్నె స్పూను పట్టుకుని వేయనా వేయనా అంటారు స్పూనుతో ఎంత కూర పడుతుంది అందరూ మొహమాటానికి పోయి అర్ధాకలితో తిరిగొచ్చారు ఇంటికొచ్చి శృతి సుధీర్ వాళ్ల నాన్నగారు ఒకటే నవ్వుకోవడం ఆకలి తీరక ఉప్మా చేయించుకుని తిన్నారు మహలక్ష్మమ్మకు ముఖం చిన్నబోయింది సురేష్ అక్కడే ఉండిపోయాడు అది కొంత నయం వీళ్ల మాటలు వినలేదు అనుకుంది కొత్తకోడలు వచ్చింది వాళ్ల వదినా అన్న అక్కలూ తీసుకొచ్చి దింపారు అందరూ మహలక్ష్మమ్మగారిని ఆకాశానికెత్తి పట్టారు ఆమె వంటను తెగ మెచ్చుకుంటూ సుస్తుగా భోజనాలు చేశారు ఆమెకు వాళ్ల ఫ్యాషన్లు గొప్పలు చెప్పుకోవడం బాగా నచ్చినట్లుంది వాళ్లతో ఎంత ఇష్టంగా మాట్లాడుతారో అదే మా వాళ్లతో అంటీ ముట్టనట్లు ఉంటారు అనుకుంది స్వాతి మరునాడు స్వాతి ఉదయాన్నే లేచి తన రొటీన్ వర్కులోకి దిగింది సైలెంట్గా చేసుకుంటూ పోతోంది కొత్త కోడలు రూపమెల్లగా ఎనిమిదింటికి లేచి తన రూములోనే ఫ్రెష్ అయి మేకప్తో బయటికొచ్చింది అత్తగారు కాఫీ ఇచ్చింది ఆప్యాయంగా అబ్బా ఎంత బాగుందండి అత్తయ్యగారు కాఫీ ఎలా చేశారు అనగానే ఇంకో కప్పు అందించింది మహాలక్ష్మమ్మ ఉబ్బితబ్బిబ్బవుతూ ఆ కప్పు ఖాళీ చేసి అత్తగారికి వాళ్ల ఇంటి ముచ్చట్లు చెబుతూ కూర్చుంది ఊర్లోనే పుట్టిల్లు కావడంతో అటూ ఇటూ తిరుగుతుంటుంది చిన్న కోడలు వచ్చినప్పుడల్లా అక్క అక్కకూతుళ్లనో అన్న పిల్లలనో తీసుకొస్తుంది అత్తయ్యగారు మొన్న మీరు బిర్యానీ చేశారు కదా మా అక్క పిల్లలు ఎంత బావుందని చెప్పుకున్నారు హోటల్ స్టైల్లో చేశారట రూప అత్తగారు అని మా ఇంట్లో అందరూ అనుకోవడమే అంటూ అత్తగారిని మునగ ఎక్కించేస్తుంది రూప అయ్యో దానికేం భాగ్యం సండే రమ్మను మళ్ళీ చేసి పెడతాను మీరు చాలా ఫాస్ట్ కూడా చేస్తారండి ఏ పనైనా మా అందరికంటే మీరే యాక్టివ్గా ఉంటారు రూపమాటలకు విస్తుపోతోంది స్వాతి అత్తగారితో ఇలాకూడా మాట్లాడవచ్చా అనుకుంది అలా అత్తగారిని సమయస్ఫూర్తితో బుట్టలో వేసేసింది చిన్న కోడలు ఏ పని చేయకపోయినా కూర్చుని చేయించుకు తిన్నా అవేవీ మహలక్ష్మమ్మకు ఎక్కడం లేదు రూప బంధువర్గం వచ్చిపోతుంటే వారికి మర్యాదలు చేస్తున్నా వెనకటిలా కోడలు తరఫువారికి చేస్తున్నాననే చిరాకు లేదు అదే స్వాతి అమ్మా నాన్నా వస్తే వీయపురాలి చూపించేది స్వాతిలో ఏదో ఒక లోపం వెతికివాళ్ల అమ్మకే నేరాలు చెప్పేది రూప తనను విమర్శించే ఛాన్సే ఇవ్వడం లేదు ముందుగానే ఊహించి తగినట్లు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేస్తుంది అత్తయ్యగారు అంటూ ఆప్యాయత ఉట్టిపడేలా పిలుస్తుంటుంది అస్తమానం రూప ఉద్యోగం చేస్తోంది ఇంటినుండే చేస్తోంది బయట ఉన్న కాసేపు అత్తగారితో గలగలా మాట్లాడుతూనే ఉంటుంది మిగిలిన టైమంతా సిస్టం ముందు పెట్టుకుని కూర్చుంటుంది స్వాతి కొడుకును బాగా ముద్దు చేస్తుంది రూప వాడిని తన దగ్గరే కూర్చోబెట్టుకుని ఆడిస్తుంటుంది స్వాతికి చాలా రిలీఫ్గా ఉంటోంది చేసుకోవడానికి శృతికి చదువులో హెల్ప్ చేస్తుంది ఫ్యాషన్ డిజైన్స్ గురించి చర్చలు పెడుతుంది సుధీర్తో కూడా చక్కగా కలుపుగోలుగా ఉంటుంది బావగారు కబుర్లు చెబుతుంది మామగారి పట్ల గౌరవం చూపిస్తుంది కామ్గా ఉంటుందని తన పని తాను చేసుకుపోతూ ఏ విషయాలు పెద్ద పట్టించుకోదని స్వాతి అంటే రూపకు ప్రత్యేకమైన అభిమానం సొంత అక్కలా ప్రేమ చూపిస్తుంది అత్తగారు వినకుండా స్వాతిని మెచ్చుకుంటుంటుంది సంక్రాంతి పండుగ వచ్చింది కొత్తకోడలు వచ్చిందని మనవడు పుట్టాడని పండుగ గ్రాండ్గా తమ ఇంట్లోనే చేసుకోవాలని కోడళ్లను పుట్టిళ్లకు పంపించనని కబురు చేసింది వియాలవారికి మహాలక్ష్మమ్మ మంచి పని చేశారు అత్తయ్యగారు ఇప్పటివరకు అక్కడేగా ఉన్నాం ఈ పండుగకు ఇక్కడే ఎంజాయ్ చేద్దాం షాపింగ్కు ఎప్పుడు వెళ్దామండి అంది ఉత్సాహంగా రూపా ఈ అమ్మాయికి ఎన్ని కళలు బాబూ ఎవరికి తగినట్లు వారితో మాట్లాడుతుంది అత్తగారికి సరైన కోడలు దొరికింది అనుకున్నారు శ్రీధరరావుగారు మీరు వెళ్లి డ్రెస్సులు తెచ్చుకోండి శృతిని కూడా తీసుకెళ్లండి అంటూ భర్తనడిగి పదివేలు తెచ్చి ఇవ్వబోయింది మహాలక్ష్మమ్మ మీరూ రావలసిందే మీకూ చీర కొనాలిగా పైగా మీ సెలెక్షన్ చాలా బావుంటుంది మీ చీరల కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి అంటూ పొగిడేసరికి మహాలక్ష్మమ్మ కాదనలేక తనూ కదిలింది ఆడవాళ్లంతా షాపింగ్కు బయలుదేరారు పండుగ మూడు రోజులు ఎంతో సందడిగా జరుపుకున్నారు రూప వచ్చిన దగ్గర నుండి స్వాతిని ఏమీ అనలేకపోతోంది మహాలక్ష్మమ్మ అసలు తప్పులు వెతికే అవకాశం రావడం లేదు ఇంట్లో వాతావరణమే మారిపోయింది తను ఇంతకు ముందులా సాధిస్తే చిన్న కోడలు ఏమనుకుంటుందో అని క్రమేణా తన ధోరణి మార్చుకుంటోంది అత్తయ్యగారు వరల్డ్ ఫేమస్ ఇంగ్లీష్ మూవీ వచ్చిందండి వెళదామా అడిగింది రూపా నాకంతగా అర్థం కాదులేమ్మా హిందీ అన్నా అయితే కాస్త చూస్తాను అంది మహాలక్ష్మమ్మా నేను పక్కనే ఉంటానుగా చెప్తుంటాలెండి లేదులే మీరు వెళ్ళిరండి బావగారు అందరం వెళదామండి అక్కా మీరు కూడా ఓకే అన్నాడు సుధీర్ వీడు చూడనివ్వడు రూప నేను రానులే అంది స్వాతి అత్తయ్యగారు ఎలాగూ రానంటున్నారు కదా బాబు తన దగ్గర ఉంటాడ్లే ఏమంటారు అత్తయ్యగారు అనేసింది అత్తగారిని చూస్తూ చొరవగా స్వాతికి భయం వేసింది ఆమె ఏమంటుందో అని రూప అడిగిన తీరుకు ఏమీ అనలేకపోయింది మహాలక్ష్మమ్మ సుధీర్ ఆశ్చర్యంగా చూశాడు తల్లివైపు అత్తయ్యగారు మీకు మామయ్యగారికి టిఫినే కదా ఆర్డర్ పెడతానండి మీరు హాయిగా టీవీ చూస్తూ రిలాక్స్ అవ్వండి మేము మాల్లో తినేసి వస్తాం నార్మల్గా చెప్పేసి అందరినీ బయలుదేరదీసింది రూపా సురేష్కు చిత్ర విచిత్రంగా ఉంది ఇన్నాళ్ళూ వదినను చూశాడు ఇప్పుడు భార్యను చూస్తున్నాడు ఎంత వ్యత్యాసం అనుకోకుండా ఉండలేకపోయాడు కాస్త గర్వంగా కూడా అనిపించింది భార్య నేర్పరితనానికి చూసి నేర్చుకో సీతమ్మ తల్లి అంటూ స్వాతితో పరాచకమాడింది శృతి ఆఫ్ రూపా నిజంగా నీ సమయస్ఫూర్తి తెలివి చక్కని మాటతీరు అందరికీ రావు ఎప్పటికెలా మాట్లాడాలో ఎవరితో ఎలా మెలగాలో నీకు బాగా తెలుసు అత్తగారిని ఎంతలా మార్చేశావు తోడికోడలి వైపు అభినందనగా చూస్తూ మనసులో అనుకుంది స్వాతి